రేటింగ్ టెన్కి నైన్.
కెమిస్ట్రీ ఎలా ఉంది వాళ్ళిద్దరిది hero heroine
DJ Tillu two square అంటే ఎట్లుంటుందో తెలుసా? తల్లికి తెలియకుండా పిల్లని పడేయాలి, పిల్లకి తెలియకుండా తల్లిని పడేయాలి, పాలలో విషయం కలిపేసేయాలి అంతే.
రేటింగ్ ఫోర్ ఇస్తాను.
ఆ ట్విస్ట్ అయితే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, దెబ్బ మీద దెబ్బ, దీని అబ్బా అన్నట్టుంది బ్రో నిజంగా అంత
పర్ఫార్మెన్స్ బాగుందా లిల్లీ పర్ఫార్మెన్స్?
బ్రో లిల్లీ రాధిక రాధిక వచ్చి కొద్దిసేపే కనిపిస్తుంది లిల్లీలో కూడా రాధికని చూపించిండు డైరెక్టర్ అయితే. నిజంగా ఎంతమంది రాధికాలు ఉన్నారే అమ్మా, వద్దే అమ్మా మా మొగోళ్ళని జరా జాగ్రత్త, బాయ్స్ జరా జాగ్రత్తగా ఉండు, ఇట్లాంటి రాధికాలు మోసం చేయడానికి చాలా మంది ఉంటారు, కేర్గా ఉండండి జరా.
లైఫ్ లో రాధిక ఉందా?
నా లైఫ్ లో రాధికాలకు నిన్ను రానికి ప్లేస్ ఇయ్యను, కానీ వాళ్ళు వచ్చేస్తారు, మనం ఛాన్స్ ఇవ్వకున్నా కూడా అది అయిపోతుంది అట్లా అంతే.
వన్ మ్యాన్ షోనా మొత్తం?
One man show, two womens with two womens.
ఎక్కడా బోర్ కొట్టలేదా?
ఎక్కడ బోరే కొట్టలే బ్రో.
వస్తుంది అనమాట. ఆ పైల్స్ నుంచి ఒక కామెడీ క్రియేట్ చేశారు, చాలా బాగుంది. మొత్తం మైదా పిండి మీద ఉంటుంది. అనుపమ అయితే ఆ లిప్ లాక్ బాబోయ్ సూపర్ అనమాట.
ఎన్నున్నాయి మొత్తం
లిప్ లాక్లా నిజంగా ఆ హీరోయిన్ మళ్ళీ ఇంకే సినిమాలో చేయలేనంత లిప్ లాక్స్ అయితే ఉన్నాయి. ఒక పెట్టేది ఒక పది వరకు పెట్టానమాట.
కెమిస్ట్రీ బాగా వర్కౌట్
కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అయింది. ఎందుకంటే దానికి మనం ఆ కెమిస్ట్రీకి మనం అయితే చూసాం కాబట్టి ఆ సినిమాలో మనకి హైలైట్ పాయింట్స్ అనేవి అర్థమవుతాయి. హీరోయిన్ మాత్రం చాలా బాగా సూట్ అయితే అయ్యింది, చాలా బాగుంది ఈ సినిమా అయితే మాత్రం. అలాగే మ్యూజిక్, నార్మల్గా గొంతు బాగోకపోతే మిరియాలు వేసుకుంటాం కదా, ఈ రామ్ మిరియాల వల్ల నిజంగా గొంతు పోయింది అరిచి అరిచి. ఆ పాటలు మాత్రం సూపర్గా ఉన్నాయి నిజంగా super. DJ Tillu super super duper hit. నేనైతే మాత్రం చాలా నవ్వుకున్నా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. క్లైమాక్స్ కూడా సూపర్గా ఉంది. ఆ, దీంట్లో హీరోయిన్ వచ్చేసి చెప్పకూడదులే, ఆ, అది చెప్తే మళ్ళీ రివీల్ అయిపోద్ది. సూపర్.
మరి రాధికాగా ఎవరు బాగా పర్ఫార్మ్ చేశారంటారు? లిల్లీ బాగా చేసిందా, రాధిక బాగా చేసిందా?
రాధికానే బాగా యాక్ట్ చేసింది చాలా. ఆ.
రాధిక కూడా వస్తుందంట కదా మూవీలో
మూవీలు అప్పుడప్పుడు వస్తుంది కానీ అనుపమ పరమేశ్వర్ కంటే ఇది సరిపోతుంది.
మొత్తం ఫుల్ రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఉందా మూవీ?
ఆ, నువ్వు చాలా బాగుంది.
ఫుల్ ఫన్నీ అంటారు.
ఫుల్ ఫన్నీ, ప్రతి ఒక్క సెకండ్కి పంచులు ఉంటాయి.
ఫ్యామిలీస్తో చూడొచ్చా?
ఫ్యామిలీస్ చూడాల్సిన మూవీనే ఇది. హ్యాపీగా ఎంజాయ్గా ప్రశాంతంగా. అది
ఎంత సార్ రేటింగ్?
Four point five.